గత 20 ఏళ్లుగా సాధారణ విద్యార్థులతో అసాధారణ ఫలితాలను సాధిస్తుండడం తమకు గర్వకారణమని వైష్ణవి జూనియర్ కాలేజ్ ప్రిన్సిపల్ పాటిబండ్ల శ్రీనివాసరావు అన్నారు. ప్రస్తుత విద్యా సంవత్సరంలోనూ విద్యార్థులు ఉత్తమ ఫలితాలను సాధించగలరని ఆశాభావం వ్యక్తం చేశారు. పట్టణ రైల్వే స్టేషన్ రోడ్లోని ప్రముఖ వైష్ణవి జూనియర్ కళాశాల ఫేర్వెల్ డే ఉత్సవాలు శనివారం తెనాలి రామకృష్ణ కవి కళాక్షేత్రంలో వైభవంగా జరిగాయి. విద్యార్థిని విద్యార్థులతో పాటు తల్లిదండ్రులు కూడా ఈ వేడుకలో పాల్గొన్నారు. వైష్ణవి కాలేజీ ప్రిన్సిపల్ పాటిబండ్ల శ్రీనివాసరావు మాట్లాడారు. తెనాలి పరిసరాల్లోని విద్యార్థులకు చక్కని విద్యాబుద్ధులు నేర్పించి రాష్ట్ర స్థాయిలో ర్యాంకులు సాధిస్తున్నట్టు తెలిపారు. ఆడపిల్ల చదువు ఆ కుటుంబానికి కాక సమాజానికి కూడా ఎంతో ఉపయోగపడుతుందని సూచించారు. విద్యార్థులు మొబైల్ ఫోన్కి బానిసలు కాకుండా ఎంత దూరంగా ఉంటే అంత మంచి ఉత్తీర్ణత సాధించగలరని సూచించారు. విద్యార్థులు మొబైల్స్తో ఏం చేస్తుంటారో తల్లిదండ్రులు గమనిస్తూ ఉండాలని సలహానిచ్చారు. ఈ కార్యక్రమంలో 2024-25 సంవత్సరం ఇంటర్మీడియట్ బోర్డు నిర్వహించినటువంటి సంవత్సర పరీక్షల్లో ఎంపీసీ, బైపీసీ, ఎంఈసీ, సిఈసీ గ్రూపులు రాష్ట్ర స్థాయి మార్కులు సాధించిన విద్యార్థిని విద్యార్థులకు వారి తల్లిదండ్రులకు నూతన వస్త్రాలు బహుకరించి నగదు బహుమతులు అందించారు. విద్యార్థుల తల్లిదండ్రులు తమ సంతోషాన్ని వ్యక్తం చేశారు. వైష్ణవి జూనియర్ కాలేజీ విద్యార్థిని విద్యార్థులు ప్రదర్శించిన వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు ఆహుతుల్ని ఆకట్టుకున్నాయి. కాలేజీ అధ్యాపక అధ్యాపకేతర సిబ్బందిని యాజమాన్యం సత్కరించింది.
DJ J Rock in the mix. DJ J Rock in the mix. DJ J. DJ.
మన వైష్ణవి జూనియర్ కాలేజీ ఇప్పటికి 20 సంవత్సరాలు కంప్లీట్ అయిపోయినది. 10 మంది బ్యాచీల్ని 2 ఇయర్స్ అయిపోయిన బ్యాచీల్ని మంచి ఫలితాలను సాధిస్తుంది. 10th క్లాస్లో 78% వచ్చిన కె శిరీష అనే అమ్మాయి ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ మార్క్స్లో 98% మార్క్స్ సాధించింది. మంచి ఫలితాలు క్రమశిక్షణలో మేము ముందుకు వెళ్తున్నాము. ఈరోజు చాలా ఉత్సాహంగా ఫేర్వెల్ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాము. మంచి ఫలితాలు సాధించాము. ఇదే విధంగా మరలా వచ్చే సంవత్సరం కూడా మంచి ఫలితాలని సాధిస్తామని మేము భావిస్తున్నాము. మన వైష్ణవి జూనియర్ కాలేజీ గత 20 సంవత్సరాల నుంచి మంచి ఫలితాలని సాధిస్తుంది. ఈ ఫలితాలకి కారకులైనటువంటి మా తల్లిదండ్రులకు, అధ్యాపకులు అందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు తెలుపుకుంటున్నాను. మన కాలేజీ చదువుతో పాటుగా స్పోర్ట్స్కు, తర్వాత ఇటువంటి కల్చర్ కార్యక్రమాలను కూడా ప్రోత్సహిస్తా మంచి ఫలితాలని సాధిస్తున్నాము. ఇది మా కాలేజీకి గర్వకారణంగా భావిస్తున్నాము.